హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే కనీస నెలవారీ పెన్షన్ పెంచాలని చాలా కాలంగా పెన్షనర్లందరూ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి. వారందరికీ కూడా ఒక శుభవార్త అయితే అందించింది ప్రభుత్వం. అధిక పెన్షన్ డిమాండ్ను పరిగణలోకి అయితే తీసుకుంటామని మోదీ సర్కార్ అయితే చెప్పడం జరిగిందండి. వారికి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక పెన్షన్ల సంస్థ EPS 95 national movement committee శుక్రవారం అయితే తెలిపిందండి. ఈ యొక్క విషయంపై ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా దృష్టిని అయితే సారిస్తున్నారని అయితే తెలిపింది. కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య తమ ప్రతినిధులను అయితే కలిశారండి. ఇక పెన్షన్ల సంఘం వెల్లడించింది. తమ డిమాండ్ల సాధనకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటామని కార్మిక శాఖ మంత్రి హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా EPS 95 స్కీమ్లోని 78 లక్షల మంది పెన్షనర్ల కనీస నెలవారీ పెన్షన్ను 7,500కు పెంచాలని డిమాండ్ ప్రభుత్వం ముందు ఉంచారని, ఢిల్లీలో EPS 95 NAC సభ్యులు నిర్వహించినటువంటి నిరసన తర్వాత ఈ విధంగా మన్సుఖ్ మాండవ్యాలతో సమావేశం జరిగింది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సభ్యులు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కూడా తెలిపారండి. ఇక తమ సమస్యల పరిష్కారానికి కనుగొనడంలో ప్రభుత్వం తీవ్రంగా ఉందని చెప్పి కార్మిక మంత్రి మన్సుఖ్ అయితే మాకు హామీ ఇచ్చినట్లు కమిటీ చైర్మన్ అశోక్ రౌత్ వెల్లడించారు. పెన్షన్ల కమిటీ చైర్మన్ ఈ విధంగా వెల్లడించడంతో పెన్షన్ల సమస్య పరిష్కారానికి ప్రధానమంత్రి కూడా కట్టుబడి ఉన్నారని, సాధారణ పెన్షన్ ఫండ్కి దీర్ఘకాలిక విరాళాలు ఇస్తున్నప్పటికీ కూడా పెన్షన్దారులకి పెన్షన్ చాలా తక్కువ వస్తుందని చెప్పారు. ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ కారణంగా వృద్ధ దంపతుల జీవనం కూడా కష్టతరంగా మారిందని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్లు పేర్కొన్నారు. ఇక డిమాండ్లలో పెన్షన్ల జీవిత భాగస్వామికి కూడా డిఎన్ఎస్ అలవెన్స్, ఉచిత ఆరోగ్య సదుపాయాలు ఉన్నాయని కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన పలువురు ఎంపీలు కూడా సంస్థ సభ్యులను కలిశారని అయితే చెప్పారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.